అందరికీ నమస్కారం. నేను మీ Sireesha Toleti. ఈరోజు రాఖీ పౌర్ణమి సందర్భంగా pawan kalyan గారు చిన్న వయసులో భర్తను కోల్పోయి చిన్న చిన్న పిల్లలతోటి అగచాట్లు పడుతున్న ఇలాంటి ఆడపిల్లలందరికీ కూడా అన్నగా నేను అండగా ఉన్నాను అని చెప్పి తెలియజేయడం కోసమని ఈరోజు రాఖీ పండుగ సందర్భంగా చెల్లెళ్ళందరికీ చీరలు పంపించారు. ఇలా పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పంపించడం జరిగింది. అయితే pawan kalyan గారు ఎక్కడ ఉన్నా ఇక్కడికి రావట్లేదు అని అనుకుంటారు. ఎందుకంటే పిఠాపురం శాసనసభ్యులైనటువంటి pawan kalyan గారు డిప్యూటీ సీఎం కూడా కాబట్టి, ఆయనకంటూ కొన్ని శాఖలకి మంత్రిత్వంగా ఉన్నారు కాబట్టి, కేంద్రంతో సహయోగ్యంతో ఉన్నారు కాబట్టి ఆయనకి పనులు ఎక్కువగా ఉండి ఇక్కడ ప్రజలకి అందుబాటులో లేనప్పటికీ కూడా ఆయన కనుసన్నలు దాటి ఎటువంటి సమస్య బయటికి పోకుండా ఆయనకి తెలిసిన వెంటనే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో దాన్ని పరిష్కారం చేస్తూ ఆయన ఉన్నట్లుగానే ఇక్కడ డేగ కన్నుతోటి చూస్తూ ప్రతి ఒక్క సమస్యని కూడా పరిష్కరించడమే కాకుండా ఇలాగా అభాగ్యులైనటువంటి వారికి కూడా నేను అండగా ఉన్నానని తెలియజేస్తున్నారు. అలాగే రీసెంట్గా కూడా ఆయన జీతం తీసుకోకుండా తల్లి తండ్రి లేని అనాథ పిల్లలకి తానే అన్ని అయ్యి నెలకి ఐదు వేల ఒక్కొక్క బిడ్డకి ఐదు వేల రూపాయలు చొప్పున పంపించడం కూడా జరుగుతోంది. కాబట్టి ప్రజలందరూ కూడా కళ్యాణ్ గారి వ్యక్తిత్వాన్ని, మానవత్వాన్ని చూడండి తప్ప ఇది ఒక రాజకీయంగా చేయొద్దు అని మనవి చేసుకుంటూ అందరికీ నమస్కారాలు.
జై జనసేన, జై జనసేన.
జై హింద్.